ఒక హత్య, మూడు రాష్ట్రాలు, ఊహించని మలుపులు, క్రైమ్ థ్రిల్లర్ను మించిన ట్విస్టులు, తవ్వే కొద్దీ సంచలనాలు. మధ్యప్రదేశ్ వ్యాపారి రాజా రఘువంశీ హత్య కేసులో భయంకర విషయాలు బయటపడుతున్నాయి. భార్య సోనం ఆమె ప్రియుడు రాజా కుష్వాహాతో కలిసి హత్యకు ప్లాన్ చేసినట్టు తేల్చిన పోలీసులు సంచలన విషయాలు బయటపెట్టారు. పెళ్లికి ముందే హత్యకు ప్లాన్ చేసినట్టు అంచనాకొచ్చారు పోలీసులు. ప్లాన్లో భాగంగా భార్య సోనం రాజా రఘువంశీని మేఘాలయ తీసుకెళ్లింది. ఈ టూర్ మొత్తం సోనం ప్లాన్ చేసింది. హోమ్ స్టే, ట్రావెల్ బుకింగ్స్ అన్నీ ఆమె చూసుకుంది. అంతేకాదు, పది లక్షల విలువ చేసే బంగారు ఆభరణాలు వేసుకుని రావాలని భర్త రాజా రఘువంశీని కోరింది సోనం. దాంతో అతడు కూడా అంగీకరించాడు. హనీమూన్ టూర్ మొత్తం ప్లాన్ చేసిన సోనం రిటర్న్ టికెట్స్ మాత్రం బుక్ చేయలేదని గుర్తించారు. ఈ హత్యలో సోనం బాయ్ ఫ్రెండ్ రాజా కుష్వాహాది మాస్టర్ మైండ్గా గుర్తించారు పోలీసులు. మధ్యప్రదేశ్కు చెందిన సుపారీ గ్యాంగ్ విక్కీ ఠాగూర్, ఆకాష్, ఆనంద్కు బాధ్యత అప్పగించినట్టు చెబుతున్నారు. ఈ గ్యాంగ్ రాజా రఘువంశీ సోనంను ఫాలో అయినట్టు అంచనాకొచ్చారు. అసోం, గౌహాటీలో ఆయుధాలు కొనుగోలు చేసినట్టు తేల్చారు పోలీసులు. మరో వ్యక్తితో సంబంధమే ఈ హత్యకు కారణమని పోలీసులు తెలిపారు. ప్రియుడి సాయంతోనే హత్య చేసిందన్నారు. అయితే ఈ హత్యతో తన కూతురుకు ఎలాంటి సంబంధం లేదన్నాడు సోనం తండ్రి. ఆమెను కావాలని ఇరికిస్తున్నారని ఆరోపిస్తున్నాడు. సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సోనం షాక్లో ఉందని, ఆమెను కుట్రపూరితంగా కేసులో లాగుతున్నారని చెప్పాడు. ఇండోర్కు చెందిన రాజా రఘువంశీ మే పదకొండున సోనంతో పెళ్లి జరిగింది. ఇరవైన హనీమూన్ కోసం మేఘాలయకి వెళ్లారు. మే ఇరవై రెండున ఓ టూ వీలర్ను రెంట్కు తీసుకుని ఓ గ్రామానికి వెళ్లారు. లివింగ్ రూట్ బ్రిడ్జ్ చూసేందుకు వెళ్లారు. ఆ తర్వాత నుంచి వీరిద్దరు కనిపించకుండా పోయారు. అయితే కనిపించకుండా పోయిన రఘువంశీ శవాన్ని పదకొండు రోజుల తర్వాత సోహ్రాలోని ఓ వాటర్ ఫాల్ సమీపంలోని ఓ లోయలో కనుగొన్నారు. బాడీపై కత్తిపోట్లుండడంతో మర్డర్గా గుర్తించారు. మేఘాలయలో కనిపించకుండా పోయిన సోనం జూన్ ఎనిమిదిన రాత్రి ఉత్తరప్రదేశ్లోని గాజాపూర్లోని ఓ డాబాలో ప్రత్యక్షమైంది. ఆమెను అక్కడి నుంచి గాజీపూర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రికి చికిత్స కోసం తీసుకెళ్లి అనంతరం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల వాదన ప్రకారం భర్త రాజా రఘువంశీని హత్య చేయించేందుకు కాంట్రాక్ట్ కిల్లర్లను సోనం నియమించినట్టు తేలింది. ఈ కేసులో మధ్యప్రదేశ్ చెందిన ఇద్దరు, ఉత్తరప్రదేశ్ చెందిన ఒకరిని కూడా అరెస్ట్ చేశారు. విచారణలో హత్య కోసం సోనం నుంచి తాము డబ్బు తీసుకున్నట్టు ముగ్గురు అంగీకరించారు.